Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక ఎన్నికలపై కార్యశాల నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మరియు మండల జెడ్పీటీసీ ఇన్ఛార్జ్ ధోనికెల నవీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ, ఇబ్రహీంపట్నం గడ్డ మీద కాషాయ జెండా ఎగరాలి, దేశాభివృద్ధి కోసం ప్రతి బీజేపీ కార్యకర్త ఒక ఆయుధంగా మారాలి అని పిలుపునిచ్చారు.
దేవాలయాన్ని మనం సందర్శించాలి. స్థానికంగా ఉన్నటువంటి నాయకులను కలుసుకొని ఒక దేవాలయాన్ని సందర్శించి అక్కడ అక్కడ నుంచి మన పనిని స్టార్ట్ చేసే దిశగా మన పార్టీ సూచించింది. అదేవిధంగా అన్ని పోలింగ్ బూత్ల వారీగా మహా సంపర్క అభియాన్ అంటే పోలింగ్ బూత్ల వారీగా సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఎవరైతే ఎంపీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నారో, జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నారో, సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో మన పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ బూత్లతో ఆ కమిటీతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలా. ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని గ్రామాల్లో ఒక వాతావరణం తీసుకోవాలి. భారతీయ జనతా పార్టీ మనం మద్దతు తెలుపుతామని చెప్పి ఒక వాతావరణాన్ని ప్రతి గ్రామంలో తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరు ఎవరైతే పోటీ చేస్తారో ఇది ఖచ్చితంగా ఈ సూచన తీసుకోండి. ఖచ్చితంగా ఇరవై తొమ్మిది ముప్పై నాడు ప్రతి గ్రామంలో కూడా పోలింగ్ బూత్ల యొక్క సమావేశాలను నిర్వహించే విషయం మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికల దృష్ట్యా ముగ్గురు, నలుగురు లేదా ముగ్గురు లేదా నలుగురు మహిళలతో కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎంపీటీసీ పోటీ చేయాలనుకున్నా, జెడ్పీటీసీ పోటీ చేయాలనుకున్నా ఈ యొక్క ముగ్గురు మహిళలు లేదా నలుగురు మహిళలతో యాక్టివ్ గా ఉండేటువంటి మహిళలతో అక్కడ కమిటీని ఏర్పాటు చేసుకొని వాళ్ళ మహిళలకు సంబంధించిన విభాగాన్ని కూడా వాళ్ళు విస్తరించే పార్టీని విస్తరించే పనిలో వాళ్ళు కూడా యాక్టివ్ గా ముందు ముందు పనిచేసే విధంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా స్థానిక సంస్థలు ఇప్పుడు గ్రామాలను మనం చెప్తా ఉన్నాం కదా, చెప్పాలి. మనం కేంద్రం కేంద్రం నుంచి నిర్మించిన ఎన్ని సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీ ఇస్తా ఉంటే స్థానికంగా అక్కడ కొంతమందికి రేషన్ కార్డు రావట్లేదు, కొంతమందికి రేషన్ కార్డు ఉంటే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ రావట్లేదు. కాబట్టి అటువంటి వాళ్ళని గుర్తించాలి. గుర్తించి ఆ స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అక్కడ పోయి వినతి పత్రం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఒక విలేకరు గ్రామాలలో ఆ మొత్తం కూడా ఈ రకంగా గ్రామాలన్నీ పూర్తయితే లాస్ట్ చివరిగా పెద్ద ఎత్తున ఈ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఒక్కసారి మనం మనం ఇబ్రహీంపట్నం మండల ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించేటువంటి ప్రయత్నాన్ని ఈ ఈ సందర్భంలో మనం ప్రయత్నం చేసుకొని ఈ ఒక వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఈ పూర్తి స్థాయిలో ఈ ఇబ్రహీంపట్నం మండలంలో ప్రతి గ్రామంలో ఈ రకంగా జరిగితే పెద్ద ఎత్తున ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో అన్ని గ్రామాల ప్రజలతో మనం ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టి దీని ద్వారా భారతీయ జనతా పార్టీ ఏం చేయబోతోంది, ఏం చేస్తుందో ప్రజలకు చెప్పే దిశగా మనం అందరూ కూడా పనిచేసే పనిచేసే పనిచేయాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఆగస్టు ఒకటి రెండు మూడు ఈ మూడు తేదీల్లో ఒక కిలోమీటర్ అంటే మండల పరిధిలో ఒక కిలోమీటర్ అంతా బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ బైక్ ర్యాలీ ఉంటుంది ఒకటి రెండు రెండు మూడు ఆ డేట్ చేసుకొని బైక్ ర్యాలీ మనం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా స్థానికంగా ప్రధాన సమస్య సిద్దిపేట మండలం ఉంది, పెద్ద స్థానిక సమస్యలు ఏమిటి అవి కూడా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు అవి కూడా మనం తీసుకురావాలి, ఈ యొక్క అబ్జర్వేషన్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క సమస్యలు అన్నింటిపైన కూడా మండల అధికారికి ఎవరో గారికి మనం వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆగస్టు నాలుగు ఐదు చేసిన జిల్లా కేంద్రాలు అంటే మనకు సంబంధించి ఇక్కడ గ్రామంలో పూర్తి అయితే, మండలంలో పూర్తి అయితే మిగతా జిల్లా కేంద్రంలో కూడా రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి అక్కడ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి నాలుగు ఐదు తేదీలో కూడా మీరందరూ ఆ స్థానంలో మీ గ్రామంలో పూర్తి చేసుకొని లాస్ట్ చివరిగా జిల్లా కలెక్టర్ గారికి మనం వినతి పత్రం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఐదో తేదీ నాడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఏమిచ్చింది, తెలంగాణ భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు మనం చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. మన భారతీయ జనతా పార్టీ మన మీ గ్రామంలో ఖచ్చితంగా చెప్పవలసిన అవసరమే. మీ గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, హరితహారం పైసలు, తర్వాత రైతు వేదిక పైసలు, అదేవిధంగా రేషన్ బియ్యం పైసలు, అదేవిధంగా సిలిండర్ పైసలు, అదేవిధంగా వైకుంఠ ధామాల పైసలు ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రతి గ్రామంలో ఇస్తున్నారు. ఎవరైతే సర్పంచ్ పోటీ ఇచ్చిందో, ఎవరైతే గ్రామ సర్పంచ్ ఉంటారో ఆ సర్పంచ్ ఖచ్చితంగా మనం అడగాలి, ఇక్కడ కేంద్రం నుంచి వచ్చిన నిధులతో అభివృద్ధి జరిగిందా ఈ పల్లెలు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నిధులతో అభివృద్ధి జరిగిందా, వాళ్ళు కూడా చెప్పుకోవాలి. వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. వాళ్ళ మనసులో ఉన్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు డబ్బులే వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళకు కూడా మనము ఒప్పించి మెప్పించి భారతీయ జనతా పార్టీ ఓటే దిశగా మనం కూడా ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ పనిని మనం వెంటనే పూర్తి చేసుకోవాలా. అదేవిధంగా ఆగస్టు తొమ్మిది పదో తేదీలో జెడ్పీటీసీ మండల స్థాయి ఇరవై నాలుగు గంటల పాటు అప్పుడు మనకు రాష్ట్రం నుంచి ముఖ్య అతిథి ఉంటారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఆరు వందల మండలాల్లో మళ్ళీ ఇరవై గంటల ఇరవై ఇరవై నాలుగు గంటల పాటు ప్రభాస్ యోజన అనేటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కార్యకర్తల సమ్మేళనాలు, అదేవిధంగా మహిళా కార్యకర్తల సమ్మేళనాలు, యువజన సమ్మేళనాలు, ఎస్సీ ఎస్టీ సమ్మేళనాలు, బూత్ కమిటీ సమావేశం, రచ్చబండ సమావేశం, శక్తి కేంద్ర సమావేశం, విచార పరివార కార్యకర్తలు కలవడం. అంటే విచార పరివారం అంటే మనం ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి వివిధ క్షేత్రాల వాళ్ళు ఉన్నారో పార్టీ విశేష ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ కలిసి వాళ్ళ యొక్క మద్దతు కోరడం, అదేవిధంగా ఏదైనా ఒక దేవాలయ సందర్శన, అదేవిధంగా కుల సంఘాల నాయకులతో సంపాదన కుల సంఘ కుల సంఘాలు కలవడం, అదేవిధంగా ప్రజా ప్రజాప్రతినిధులు అంటే కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, మిగతా పార్టీ బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్త నాయకులతో కలిసి వారు కూడా భారతీయ జనతా పార్టీ మరి పల్లెల్లో అభివృద్ధికి నిధులకు నరేంద్ర మోడీ రైతులు కాబట్టి భారతీయ జనతా పార్టీ మీ మద్దతు వాళ్ళు కలవడం, అదేవిధంగా జెడ్పీటీసీ మండల స్థాయి ఓటర్ల సమావేశాలు పదకొండు ఇరవై జెడ్పీటీసీ మండల స్థాయి సమావేశాలు ఉంటాయి. అప్పుడు మనం ఈ రకంగా కాకుండా పెద్ద ఎత్తున అవన్నీ భోజన వసతులు ఉంటాయి. అప్పటికి పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి ఎన్నికమై అప్పటి వరకు ఆగస్టు పదకొండు నుంచి ఇరవై వరకు ప్రతి మండలంలో పెద్ద ఎత్తున కార్యకర్తల సమావేశంలో మనం ఏర్పడేస్తున్నాం. దీనికి అవసరమైతే అరవింద్ గారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున మండల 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 వారిగా ఖచ్చితంగా ఈ యొక్క సమావేశం ఆలోచన చేయాలంటే మీరు మీ గ్రామంలో ఇప్పటి నుండి మీ పని స్టార్ట్ చేసుకోవాలా, హండ్రెడ్ పర్సెంట్ మీ ఈ యొక్క ప్రోగ్రామ్ ఉంది. అదేవిధంగా ఫేస్బుక్ లైవ్ ఇది రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఎవరైతే మీరు మండల మండలం ఎవరైతే పోటీ చేస్తున్నారో వారితో డైరెక్ట్ గా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మీతో మాట్లాడేటువంటి ప్రోగ్రామ్ కూడా పార్టీ పెట్టింది. అదేవిధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ నామినేషన్ తర్వాత నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అది తర్వాత, ఎందుకంటే మనం నామినేషన్ పూర్తి కాలేదు కాబట్టి మళ్ళీ మనం రిలీజ్ పెట్టుకుంటాం కాబట్టి అది కూడా పెట్టుకోవాలా. ఖచ్చితంగా అరవింద గారి ప్రోగ్రామ్ కూడా ఖచ్చితంగా మండలంలో ఉంటుంది. ఆ జిల్లా అధ్యక్షులు కూడా చెప్పారు, మీరు చెప్పని చెప్పారు, నేను కూడా ఓపెన్గా చెప్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు నుండే మీ గ్రామాలలో వాలంటీర్ కానీ సంబంధించినటువంటి ఎవరైతే పోటీ ఖచ్చితంగా వాలంటీర్ చేసుకోండి, ఇంపార్టెంట్ అది. ఒక గ్రామంలో వాతావరణం ఇస్తారు, అది గ్రామంలో ఖచ్చితంగా ఒక వాతావరణం రావాలా. మీరు పోటీ చేసేదానికి భారతీయ జనతా పార్టీ నుంచి కానీ అధికార గారి నుంచి కానీ ఆర్థికంగా పూర్తిగా మీకు మద్దతు ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే ఐదు వందలు ఎక్కడ ఉంది కాబట్టి తప్పేది లేదు. మీరు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, ఒక సర్పంచ్ కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల మండల అధ్యక్షుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి. ఈరోజు ఇబ్రహీంపట్నం మండల స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాలను ఈ యొక్క కార్యశాలకు అధ్యక్షత వహించినటువంటి మండల అధ్యక్షులు వెంకటరమణ గారికి, అదేవిధంగా ఈ యొక్క మండల పార్టీ కన్వీనర్గా ఉన్నటువంటి డాక్టర్ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పద్మ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు నా నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి ఇద్దరు, ఒకటి శ్రీధరన్న, రెండోది సీనన్న, నన్ను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నారు. ఢిల్లీ పార్లమెంట్ పనిచేస్తాను నుంచి నాకు వాళ్ళు పరిచయం. అంతా భోజనం చేస్తా, ఎన్ని పార్లమెంట్ పనిచేస్తాను వచ్చిన శ్రీలంక మూడు సార్లు భోజనం చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క మండల జనరల్ సెక్రటరీ వెంకటేష్ గారికి, రణధీర్ గారికి, విచ్చేసినటువంటి గ్రామాల నుంచి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ అదేవిధంగా జెడ్పీటీసీ ఈ యొక్క మండలంలో అత్యధికంగా మనం గెలుచుకొని ఎంపీపీని అదేవిధంగా జెడ్పీటీసీ గెలుపు దిశగా మనందరం కూడా ప్రయత్నం చేసి ఈ యొక్క మండలంలో భారతీయ జనతా పార్టీ యొక్క కమలం జెండాను గౌరవం రాణించే దిశగా మనందరం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే, మనం ఎవరైతే గ్రామాలలో పోటీ చేయాలనుకుంటున్నామో, ఎంపీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నామో, సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నామో, జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నామో, ఇప్పటి నుండి మన యొక్క కార్యాచరణను ప్రారంభించవలసింది అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే పార్టీ సీరియస్గా ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి దాదాపు పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, మన ప్రియతమ నాయకులు ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, మన పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా ఒక సామాన్య కార్యకర్తలు ఒక ఎంపీటీసీ చేయాలి, లేకపోతే ఒక గ్రామ సర్పంచ్ చేయాలి, లేకపోతే ఒక జెడ్పీటీసీ చేయాలనేటువంటి ఒక సంకల్పం ఉంది. కాకుండా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేసి భారీ మెజారిటీతో ఈ యొక్క ఇబ్రహీంపట్నం గడ్డ మీద కాషాయ ప్రబల పార్టీ జెండాను రెపరెపలాడించే విషయం భారతీయ జనతా పార్టీలో పైసలు పైసలు కూడా ఉన్నాడు, పేదవాళ్ళే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా పనిచేస్తారు. ఇవాళ నేను కూడా అదే స్థాయిలో వచ్చినటువంటి వ్యక్తిదే. నేను మా ఇంట్లో కూడా కార్యకర్త ఉన్నటువంటి పరిస్థితులు నాకు ఉన్నాయి. కానీ మన పార్టీకి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తూ కావచ్చు. కానీ ఈ రోజు నేను కూడా ఒక అవసరం కావాలనుకున్నాను కాబట్టి నేను నా పని కూడా ఎప్పటి నుంచో స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం మన గ్రామంలో ప్రధానంగా మనం ఒక ఎంపీటీసీగా ఒక జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటే మన యొక్క క్రమశిక్షణ, ప్రజల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, మనం ఒక రాజకీయ నాయకుడిగా ప్రజలకు చేసినటువంటి సేవలు ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. డబ్బే ప్రధానమైనది ఉండదు, డబ్బు కూడా అవసరమే. కానీ డబ్బు ఉంటే పోటీ చేస్తా, డబ్బు లేకపోతే పోటీ చేయనటువంటి ఏదైతే ఈ ఓటర్లు ఉంటాయో అవన్నిటికి కృషిగా పెట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాలి. దానికి సంబంధించినటువంటి ఆర్థిక వనరులు కూడా మనకు ప్రియతమ నాయకులు ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, అదేవిధంగా పార్టీ కూడా ఈ రోజు మీరు అనుకున్న దానికంటే ఐదంతలు ఎక్కువగా మీ అందరికీ సహకరించి మిమ్మల్ని జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్గా, అదేవిధంగా జెడ్పీటీసీగా గెలుపుకున్నటువంటి బాధ్యత ధర్మపురి అరవింద్ గారు, మన ప్రియతమ నాయకులు మన ఎంపీ గారు ధర్మపురి అరవింద్ గారు పక్కా ప్లాన్తో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా దేనికి కూడా భయపడకుండా ఇవాళ ఉండే ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టి ఇవాళ మీ గ్రామాలలో మీ యొక్క ప్రతి గ్రామంలో కూడా కూడా మీ యొక్క మీ యొక్క వాలంటీర్ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఆ వార్డులో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి బూత్ కమిటీతో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి కుల సంఘాలు కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి మహిళా సంఘాలు కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి యువజన సంఘాలు కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్మిక కర్షక వర్గాలను కలిపి మన భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి. మన ఈ యొక్క ఈ యొక్క ఇబ్రహీంపట్నం మండలంలో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మేము గెలిస్తే మా యొక్క క్షేత్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ద్వారా ఈ గ్రామంలో సీసీ రోడ్ల పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, జాతీయ రహదారి పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, అదేవిధంగా రైల్వే పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, రైతు వేదిక పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, సిలిండర్ పైసలు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, రేషన్ కార్డు బియ్యం పైసలు కూడా భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, ఉపాధి హామీ పథకం పైసలు కూడా భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. చివరికి మనం సరిపోతే పకాల వాటికి పైసలు కూడా భారతీయ పార్టీ చెప్పి ప్రజలకు వివరిస్తూ, కుల సంఘాలకు వివరిస్తూ, మహిళలకు వివరిస్తూ, విద్యార్థులకు వివరిస్తూ ఇవాళ ప్రజల్ని మనము వాళ్ళను భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షించే చేసుకునే విధంగా వాళ్ళ యొక్క ఓట్లు భారతీయ జనతా పార్టీకి గుద్దే విధంగా మనం వాళ్ళతో మాట్లాడాలి. అదేవిధంగా మీ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఒక నాయకులు ఎదగాలంటే మొట్టమొదటిగా మీరు మీ గ్రామాలలో వాలంటీర్ ఏర్పాటు చేయండి. మీకు ఒక గుర్తింపు ఉంటుంది. మీరు ఎంపీటీసీగా గెలుస్తారు. మీకోసం పట్టణాలకి వెళ్ళి మేము వచ్చినాం. అదేవిధంగా మీ మండలానికి సంబంధించి, మండల మీ గ్రామానికి సంబంధించి ఎంపీటీసీ సభలో కూడా తీవ్రంగా అమ్మకపేట ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం టౌన్ లో ధనం కూడా నియమించడం జరిగింది అభినందనలు. కాబట్టి మీరు ఈ రకంగా చాలా మంది ఉన్నారు. మీకోసం పనిచేయడం సిద్ధంగా ఉన్నది. మీకు ఆర్థిక వనరులు ఉన్నా లేకపోయినా భారతీయ జనతా పార్టీ కోసం మీరు పనిచేసేందుకు మీరు ఖచ్చితంగా ఎంపీటీసీ అయితే బాధ్యత ధర్మపురి అభినందన గారు తీసుకున్నారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క సమావేశం మనం ఏర్పాటు చేస్తున్నాం. మన పైసల కోసం భయపడే అవసరం లేదు. అదేవిధంగా నాయకత్వంలో లాభానికి కష్టపడే అవసరం లేదు. మనకు ఫుల్ డే వరగా మేము ఉంటాం. అదేవిధంగా రాష్ట్ర పార్టీ నుంచి ఒక నాయకుడు వస్తాడు, జిల్లా అధ్యక్షులు ఉంటాం, మండల అధ్యక్షులు ఉంటాం. ఎవరైనా సరే మనం భారతీయ జనతా పార్టీ లక్ష్యం అనుకొని భారతీయ జనతా పార్టీ జెండాని ఈ యొక్క ఉద్యమ గడ్డ మీద ఎగరేటటువంటి ఒక లక్ష్యంతోనే ఖచ్చితంగా మీరు రాజకీయ నాయకులుగా గుర్తించాలి. పార్టీ బాధ్యత తీసుకొని పార్టీకి పనిచేయడం కాదు, పార్టీ బాధ్యత ఉంటూ ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టినప్పుడే మన జీవితాలు మారుతాయి. ఇది మన లక్ష్యం. మనం కూడా కలిసి పనిచేయాలి. గెలిచే లక్ష్యంగా మీరు పనిచేయాలి. గ్రామాలలో ఇప్పటి నుండి ఇరవై రోజుల నుండి మీరు స్టార్ట్ చేయాలి. మీకు సంబంధించినటువంటి కరపత్రాలు కావచ్చు, అవి కూడా వచ్చినాయి. మీకు రెండు రోజులు ఇచ్చేది అలా మీకు ఇచ్చేది కరపత్రాలు కూడా వచ్చినాయి, పోస్టర్లు వచ్చినాయి, వాలంటీర్కి సంబంధించినటువంటి కొటేషన్స్ వచ్చినాయి, అన్ని కూడా ఉన్నాయి. మీ ప్రతి గ్రామంలో మీకు సంబంధించినటువంటి ఎంపీటీసీకి సంబంధించినటువంటి ప్రభావాలు ఉన్నారు. వారు కూడా మీరు గ్రూప్ లో పెట్టారు. ఆ గ్రూప్ లో మీ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి ప్రభావాలు ఎవరైతే ఉన్నారో అతనికి ఫోన్ చేయండి. మీ గ్రామంలో ఉన్నటువంటి మహిళలను, రైతులను కలిసి వారిని ఓట్లు అడిగే విధంగా ఇప్పటికే స్టార్ట్ చేసుకోవాలా. ఖచ్చితంగా ఈ యొక్క ఎక్కడెక్కడ మండలంలో భారతీయ జనతా పార్టీ కాషాయ కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున కూడా సమావేశం జరగబోతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం పాటిస్తుంది ఏంటంటే ఈ యొక్క ఈ రోజు మనం యొక్క సమావేశం పూర్తయింది. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు నాడు పార్టీ పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ రెండు కల్లా ఇరవై నాలుగు అంటే రేపు మీ గ్రామాల్లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ సంబంధించి ఉంటాయి కదా, ఆ పోలింగ్ బూత్ సంబంధించినటువంటి వాళ్ళతోని సమావేశం ఫస్ట్ ఏర్పాటు చేసుకోండి. మీరు వాళ్ళకి ఎవరైతే పోటీ ఉందో వాళ్ళు వాళ్ళని చేసుకోండి. అదేవిధంగా రెండవది పోలింగ్ బూత్ కమిటీ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా మీ గ్రామాలలో రైతులను ఒక వాతావరణం అంటే.